అంగన్వాడీ ఉద్యోగులకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే బేఖతారు చేస్తున్న జగనన్న పాలన కబడ్డీ ఆడి నిరసన తెలిపిన అంగన్వాడి ఉద్యోగులు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయం సముదాయం ప్రాంగణంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ ఉద్యోగులు పద్నాలుగో రోజున కొనసాగుతున్న నిర్వధిక సమ్మెలో భాగంగా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు కబడ్డీ ఆడారు కబడ్డీ కబడ్డీ అనే కూతకు బదులుగా కనీస వేతనం కావాలి గ్రాడ్యుటీ ఇవ్వాలి ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి అంటూ వినూత్నంగా నిరసన వ్యక్తపరిచారు ఈ సందర్భంగా మీడియాతో అంగన్వాడీ ఉద్యోగులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను అనుసరించి వేతనాలను పెంచాలని మా సమ్మె కొనసాగుతున్న పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని పని భారాన్ని ప్రభుత్వం పెంచిన మా కష్టాన్ని మా సేవలను గుర్తించి ఉద్యోగ భద్రతతో పాటు కనీస వేతనం కల్పించాలన్నారు 谢谢杨 గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు మంత్రులకు మరియు ఋషా చరణ్ మంత్రులు గారికి మా అంగన్వాడి తరఫున హృదయపౌరుక నమస్కారములు ఈ రోజు పద్నాలుగో రోజు సమ్మెను మేము మీకు తెలియపరుస్తున్నాము ముఖ్యంగా మాకు యాప్ల నాయక అనేక యాప్లను అంటగట్టి పెట్టి మమ్మల్ని అనేక సమస్యలకు మానసికంగా ఒత్తిడికి గురి చేసినారు అదేవిధంగా మేము జీతాలు పెంచాలని పద్నాలుగు రోజులుగా మేము అనేక విధాలుగా అనేక దపాలుగా మీకు విన్నవించుకుంటా ఉన్నాము కానీ మా సమస్యలను మీరు ఎంతవరకు గుర్తెరగలేదు అదేవిధంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయమనేసి మేము అనేక విధాలుగా వేడుకుంటా ఉన్నాము వాళ్ళకి టీచర్ పని ఆయా పని రెండు పనుల ఒత్తిడి గురి చేశారు మరి వాళ్ళకు కూడా జీతాలు పెంచమని అనేక విధాలుగా మేము మీకు మనవి చేశాము అదే కాకుండా మీకు వైఎస్ఆర్ యాప్ మిల్క్ యాప్ ఇవి పోషన్ రేఖర్ యాప్ ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేసి ఈ యాప్లన్నీ మాకు అంటగట్టి పెట్టి పనులను ఎక్కువగా పని భారం ఎక్కువగా పెంచి మాకు జీతాలను తక్కువ చేశారు ఈ రోజు మేము రోడ్డున పడడానికి కారణము మీ యొక్క పని ఒత్తిడి వల్లనే మేము ఈ సమ్మెకు దిగ దిగబడినాము అదేవిధంగా మాకు కాల నిర్ణయం కూడా మాకు పీపీ వన్ పీపీ టూ అనేసి బుక్కులను కూడా మీరు అమలు చేసి స్కూల్ని తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు మాకు పడి భారం పెంచారు టీచర్స్ ఏ విధంగా టైం పాలన పాటిస్తున్నారో ఆ సమయ పాలన మేము కూడా తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు పాటిస్తున్నాము మీరు సరఫరా చేస్తున్న ఆ ఫుడ్ని బాలకి గర్భవతులకి పంపిణీ చేసే విధంగా మీరు చెప్పినట్టు మేము అనేక సేవలను చేస్తున్నాము మీరు గుర్తించి మా సమ్మెను మీరు వినవలసిందిగా అదేవిధంగా మాకు గ్రాడ్ డ్యూటీని సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము మాకు గ్రాడ్ డ్యూటీని అమలు చేయాలని ఎఫ్ఆర్ఎస్ యాప్ చేయాలని జీతాలు ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము మీకు అనేక విధాలుగా మీకు అనేక వేషాధారణలతో మేము మీకు మనవి చేస్తున్నాము మా మనవిని మీరు ఆలకించి మా యొక్క డిమాండ్ పరిష్కరించగలరని మా యొక్క సమస్యని మీరు తీర్చగలరని మేము విన్నవించుకుంటున్నాము